తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఇప్పటి వరకు రోజుకు పన్నెండు గంటలు కష్టపడుతున్నానని తెలిపారు. తద్వారా రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. అయితే ఏపీలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి అక్కడ చంద్రబాబు రోజుకు పద్దెనిమిది గంటల పాటు కష్టపడుతున్నారని, దీంతో ఏపీ అభివృద్ధిలో దూసుకుపోవడం ఖాయమని చెప్పారు. ఈ నేపథ్యంలో ఏపీతో తెలంగాణ కూడా పోటీ పడాల్సిన అవసరం ఉందన్నారు. అంతేకాదు, ఏ చిన్న అజాగ్రత్త ఉన్నా తెలంగాణ వెనుకబడిపోతుందని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో తాను కూడా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసేందుకు మానసికంగా సిద్ధమైనట్టు రేవంత్ రెడ్డి చెప్పారు. ఆ విధంగా అధికారులు, మంత్రివర్గ సహచరులు కూడా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడేలా సిద్ధం కావాలని ఆయన సూచించారు. ఏపీతో పోటీ పడాల్సిన అవసరం ఇప్పుడు వచ్చిందని రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్రం పెట్టుబడుల సమీకరణ, ఇతర ప్రాజెక్టుల నిర్మాణం వంటివి తీసుకున్నప్పుడు ఏపీతో గత ఐదేళ్లుగా పెద్దగా పోటీ పడే అవసరం రాలేదని, కానీ ఇప్పుడు అక్కడ చంద్రబాబు వచ్చిన తర్వాత పోటీ పడాల్సిన అవసరం వచ్చిందని రేవంత్ చెప్పారు. రేవంత్ రెడ్డిలా తాను పద్దెనిమిది గంటలు కష్టపడతానని, చంద్రబాబుతో పోటీ పడతానని చెప్పడం వెనుక చాలా పెద్ద వ్యూహమే ఉందని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్పై బాబు దృష్టి పెట్టిన తర్వాత ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతినే అవకాశం ఉందని, అదే సమయంలో పెట్టుబడులపైన ప్రభావం పడుతుందని, ఇక వలసలు కూడా పెరుగుతాయని వీటిని ముందుగానే అంచనా వేసుకున్న రేవంత్ చాలా వ్యూహాత్మకంగా మీరు ఎవరూ వెళ్ళొద్దు, అక్కడ ఉన్నట్టుగానే ఇక్కడ కూడా పాలనా వ్యవస్థ తీసుకొస్తామని చెప్పకనే చెప్తున్నారు. మరి ఈ వ్యూహం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.